దేవుని వాక్యము ద్వారా ప్రజలకు పరిచర్య చేయుట కంటే దేవుని సన్నిధిలో నిలిచి ఉండటం చాలా గొప్ప భాగ్యమని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. పరలోకంలోనే ఇంత పెద్ద ప్రసంగికుడై ఏకైక వర్తమానికుడైనటువంటి గబ్రియేలు గారు, నేను ప్రధాన దూతను వర్తమానికును అంటలా. ఈనాడు చాలా మందిని చూడండి, తమను గురించి తామే భూమి మీద ఎవడు చెప్పడని బెంగ పెట్టుకొని ఈడే చెప్పుకొని, మొన్న ఒకటి విజిటింగ్ కార్డు వేస్తే పోస్ట్ కార్డు అంత ఉన్నది. మరి ఇంతలో ఇక్కడిదిరా, వాడు డిగ్రీలు చదివితే అంబేద్కర్ కన్నా ఎక్కువ ఉన్నాయి. ఇంతకన్నా ఎప్పుడు చదివింటా వీడని చూస్తే అన్ని చిన్న చిన్నయే. డిటిపి ఒకటి రాశాడు, పీజీటీసీ ఒకటి రాశాడు. మరి ఏందిరా ఇది అంటే, చదివానన్నా అన్నాడు. నేను అన్నాను, 1వ తరగతి 2వ తరగతి ఒకటి రాయిపోయేవరా, పద్యాక వరుస పెట్టి చదివావుగా ఇవి కూడా. ఊరికే ఏదో ప్రజల ముందు చాలా గొప్పగా పరిచయం చేసుకోవాలని ఇంకొకడు వేసుకుంటాడు, 9 కృపా వరములు కలిగిన దైవజనుడు అని ఆడు కాడు వేసుకుంటాడు కార్డు. పేరు యువతలో 72 92 రాస్తాడు ఒకడు. ఏమేమో రాసుకుంటారు నాన్న. అసలు మొత్తం పరలోకములో కోట్ల దూతలలో భూమి మీదకి వచ్చి వర్తమానం చెప్పే ఒకే ఒక్క వర్తమానికుడు, అందున ప్రధాన దూతల్లో ఒకడైన గబ్రియేలు అంటాడు, నేనేం పెద్ద కాదండి బాబు, ఆయన సముఖముందు నిలిచిన ఒక దూతనండి అని పరిచయం చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇలాంటి వర్తమానికులు కావాలి. ఆమేన్ అనండి. దీనికి ఇంకో కోణం చెప్తాను ఇప్పుడు. అంటే ఎంత దీనుడిగా, ఎంత సాత్వికుడిగా, ఎంత నెమ్మదిపరుడిగా, ఎంత తగ్గించుకునేవాడిగా, ఎంత మరుగై ఉండేవాడిగా కనబడుతున్నాడు కదా. ఇంకో రూపం చూస్తుంది.
అయ్యా, ఈ వయసులోన నాకు సంతానమా? ఇది జరుగుతుంటావా? ఏదైనా సూచన ఉందా? నాకెలాగూ తెలియను అన్నాడు.
ఆ మాటకి అంటాడు గబ్రియేలు, నువ్వు నమ్మలేదు కనుక నీ నోరు పడిపోతా అన్నాడు. అమ్మా, ఈ వర్షన్ ఉన్నదా? ఉంటది. స్తోత్రం చెప్పండి. మాట్లాడరే మీరు భక్తులు. ఇప్పటిదాకా ఇంత చల్లగా మాట్లాడను, ఏకదం గరం అయిపోయినది అంటే రెండు ఉంటాయి, ఏసు రక్తం ఏం చేయం. మీరు మాట్లాడతలా స్తోత్రం చెప్పండి. ఇప్పుడు మనకి ఎవరిని నచ్చుతాడంటే ఫస్ట్ వాడు నచ్చుతాడు. దైవజనుడు అట్లా ఉండాలండి. ఎంత నిమ్మలం, ఎంత మట్టసం, ఎంత నిమ్మలంగా మాట్లాడుతున్నాడు. అది సేవకుడు ఏం అరుస్తాడేందా మరి ఇదేందా? ఇప్పుడు తెలివైనటువంటి మౌనం పాటించకండి, చక్కగా స్పందించండి, అర్థంగా దేవునికి స్తోత్రం చెప్పండి. కోట్ల కోట్ల దూతలు నేను ఒకరిని మాత్రమే ఆయన సముఖముందు నిలిచి ఉండేవాడని, నేను పెద్ద ప్రధానం ఏం కాదు, మామూలు దూతని, బయటకు వచ్చి ప్రసంగించడం కంటా సముఖముందు నిలిచి ఉండేవి నా గొప్ప భాగ్యం అని ఎంతగా తగ్గించుకొని మరుగై ఉండి దీనుడిగా ఉండి సాత్వికుడిగా ఉండి అనామకంగా అమాయకుడిగా కనబడుతున్న ఈ వ్యక్తి ఒక్క ప్రవచన నమ్మకపోయారు పాటికి నోరు పడిపోతుంది అన్నాడు.
ఇప్పుడు ఒక ప్రశ్న మీరు అడుగుతా, యథార్థంగా చెప్ప. ఆ గబ్రియేలు మంచోడా, ఈ గబ్రియేలు మంచోడా? ఈ మౌనం మాత్రం మంచిది కాదు. హ్యాపీ క్రిస్మస్. మంచిగా చెప్పు. ఆ గబ్రియేలు మంచోడా, ఈ గబ్రియేలు మంచోడా? ఈ ప్రశ్నే తిక్కల ప్రశ్న. రెండు కలిస్తేనే అసలైన గబ్రియేలు. దేవునికి స్తోత్రం చెప్పండి. మంచిగా చెప్దాం, హల్లెలూయా. దైవజనుడు శుభవార్త చెప్పిన, దైవజనుడు ఆదరణ వాక్యం చెప్పిన, ఐదు దైవజనుడు కృపావాక్యమును బోధించిన, దైవజనుడు తీర్పును చెప్పిన, హెచ్చరిక చెప్పిన, రాకడ చెప్పిన, ఉగ్రత చెప్పిన, ఏమి చెప్పమన్నది చెప్పాలి. ప్రతి మాటను స్వీకరించాలి, గౌరవించాలి. ఇలాంటి అద్భుతమైన అవగాహన మనకు ఉండాలి. ప్రసంగం మంచిగానే చెప్పింది కానీ ఏందంత కోపం ఏందా? సేవకుడు అంటే ఎట్లుండాలి? నేను ఒక మంచి మాట చెప్తాను, ఏమనుకోబాకండి. దైవజనుడు ఎట్లుండాలో దయ్యం పట్టినోడు చెప్తాడు, అది దరిద్రం. సబ్సే బేకార్ బాత్ ఏ హై భాయ్. అరే తూ హై కోన్ రే బోల్నే వాలా. నువ్వు మారు మనసు పొందినవా, ఆత్మను పొందినవా, అభిషేకం పొందినవా, పిలుపున్నదా, ఏర్పాటున్నదా, పంపబడ్డవా, హస్తనిక్షేపణైందా, ఏమి లేదు. కానీ అన్ని నోటికి ఈడు క్లాస్ తీసుకుంటాడు. దేవుని చిత్రము ఎట్లుంటుందో చెప్పాలనా? అర్ధ రూపాయి ఖర్చు లేకుండా సెల్ ఫోన్లో క్రికెట్ మ్యాచ్ చూసేవాడు విరాట్ కోహ్లీ మీద కామెంట్ చేస్తాడు. పనికి మళ్ళీ షర్ట్ కూడా అట్లా కొట్టేది, very wrong shot, hopeless fellow. ఎవడురా నువ్వు? టన్నుల కొద్ది వరుగులో విండినోడు, ప్రపంచ ఉత్తమ బౌలర్లకి చెమటలు పట్టించినోడు, ఈ చిన్న అంగి ఉంటే ప్యాంట్ లేనోడు వీడు మాట్లాడతాడు వాడి గురించి. ఎన్న తప్ప అని స్తోత్రం చెప్పండి. ఇప్పుడు మరి ప్రేమ, జాలి, శాంతం, దయ ఇవి కదా దైవత్వపు చిహ్నములు ఓ భక్తులారా అని అంటే, మరి యెరూషలేము దేవాలయ ప్రవేశం చేయటమే యేసు ప్రభువారు పట్టుకునే రక్తమే జయం, తాళ్లతో కొరడాలు చేసి మరి రేవెట్టేస్తే, మెడబెట్టి బయటికి ఎంటేస్తే, గువ్వలు ఇసిరేస్తే, పీటలు పడదోస్తే, డబ్బులు ఇసిరేస్తే ఏమంటారు? ఆహా, ఏమి ఈ రాజసం, ఇది కదా దైవత్వం ప్రతిభ, హల్లెలూయా. అందులో దశంభాగం మీ పాస్టర్ గారు చేస్తే క్షమించరు. మొత్తం అక్కర్లా, దశంభాగం చేస్తే చాలు. డబ్బులు ఇస్తారు పాస్టర్ గారు, డబ్బులు ఇసిరే అక్కర్లేదండి, వద్దంటే చాలు. నేను కానుక పెడితే తీసుకోలేదా? మరి పండగ చేసుకో, బిర్యానీ కొనుక్కో. ఇప్పుడు ఎందుకు దానికి సీరియస్ అయిపోవటం ఎందుకు?
నిన్ను అడిగితే ఇవ్వకపోతే నీ ప్రాణం తీస్తే బాధపడాలి, వద్దంటే ఆనందంగా పండగ చేసుకోకదరా. స్టీల్ ప్లాంట్లో నన్ను ఒకడు అన్నాడు, 2 సంవత్సరాల పాటు చూస్తున్నా మా ఇంటికి వస్తావు నువ్వు రావట్లేదు నువ్వు అన్నాడు. ఏ ఎందుకు రావాలి, ఎందుకు రావాలి, నేను గొరక ఉన్నా ఏదో టైంకి వచ్చి గంట కొట్టుకుంటూ వెళ్తాకి, ఏ ఎందుకు రావాలి? చూస్తున్నా చూస్తున్నా చూడు, రాత్రులు పడుకోపోక బయట కూర్చేసి కూర్చో. ఏం పిచ్చా చేదస్తావా నీకు? ఎవరిగా? లూదియ ఏమడిగిందండి? నేను దేవుని యందు విశ్వాసము గలదనని ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకని మమ్మను బలవంతం చేసి. నదిర పద్ధతి బైబిల్లో. ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి ఒక మిలిటరీ ఆఫీసర్ తన సేవకులను పంపి బ్రతిమలి దైవజనులను తెచ్చుకున్నాడు. 2 సంవత్సరాలు బట్టి తెచ్చుకోతున్నామండి, కనిపెడుతున్నాం, మరి ఎప్పుడు వస్తానే ఉన్నాడు. చూస్తాం చూస్తాం ఇంకో చర్చికి వెళ్ళిపోతాం, అర్జెంట్కి వెళ్ళిపోయి ఇంకో చూస్తాం ఎందుకు? నువ్వు తీర్థయాత్రలు భక్తువు కదా, చర్చిలు మార్చుకుంటూ తిరుగుతావు, నీకు ఉద్యోగం ఇదే. ఆ గుడి అయిపోతే ఈ గుడి, ఈ గుడి అయిపోతే ఆ గుడి, అన్నీ అయిపోయిన తర్వాత దేవునికి స్తోత్రం. ఇంక పెద్ద కూడా చివరి ఉంటుంది 100కు 100. ఏంట్రా ఈ మాటలు? ఏమనుకోకుండా హ్యాపీ క్రిస్మస్. నేను చెప్పింది వాస్తవమా కాదా? ఏంటి సార్ ఈ పద్ధతులు, ఇదేం విధానం సార్ ఇది? ఇంకెవలా గబ్రియల్ గారి కూటం మరియమ్మ దగ్గరికి వచ్చాడు. పెద్దయ్య గారికి అయిపోయింది రేవు. ఇక్కడ తిన్నగా ఎటుపోయాడు అక్కడి నుంచి మరియమ్మ దగ్గరికి వెళ్ళాడు.
దయాప్రాప్తురాలా, నీకు శుభమున్నాడు. ఏమిటా శుభవచనమని తనలో తను తొందరపడుచుండగా, ఏమీ లేదు బిడ్డ, నీకు
ప్రధానమైందని తెలుసు, రేపో మాపో పెళ్ళని తెలుసు, ఈ లోపు నువ్వు గర్భం ధరించాలంటే. Shut up! What nonsense are you talking? Are you from God, from devil? This is too much. నాకు ప్రధానమైన తెలుసు, రేపో మాపో పెళ్లి తెలుసు, ఈ లోపు నేను గర్భవతి అవ్వాలా? నువ్వు దైవజనుడవా దయ్యం జనుడవా? నా మంచి కోరుకుంటున్నావా నాశనం కోరుకుంటున్నావా? పక్కన పెట్టు, నేనే ఉన్నాను ఇప్పుడు. దేవుడు నన్నే పిలిచి, ఒరే జెఫన్యా, పొలాని బిడ్డ కాడికి పోయి నీకు ప్రధానమైంది కానీ రేపో మాపో వివాహము కానీ ఈ లోపు నువ్వు దేవుని వాక్యమును గర్భం ధరించాలి, పరిశుద్ధాత్మతో నింపబడాలి. నువ్వు ఇప్పుడు గర్భవతి అవటం దేవుని చిత్తం అని చెప్పు పో అంటే నాకైతే చెప్పే ధైర్యం ఉండదు. 40 రోజులు ఉపవాస ప్రార్థన చేస్తాను కానీ దేవునికి స్తోత్రం.
చెప్తున్నా మాట వరుసకి చెప్పగలమా? పోయి ప్రధానమైపోయింది. ఇరు కుటుంబాల్లో పెళ్లి కార్డులు పంచుకుంటున్నారు, పెళ్లి పందిరేశారు, మంచి అడావుడు జరుగుతుంది, అన్ని వంటలు సిద్ధమైపోతున్నాయి. యేసు రక్తం వేజే బంధువులు ఒక్కొక్కరు ఏనాడు నాడు దిగబడుతున్నాడు ఒక్కొక్కడు. ఈ మూమెంట్ జరుగుతుండగా దేవునికి స్తోత్రం. ఇప్పుడంట నీవిప్పుడు గర్భము చిత్తం అయితే నువ్వే డైరెక్ట్గా మాట్లాడు, నీకు దండం.
ధరించుట దేవుని
కొన్ని కొన్ని విషయాలు మేము చెప్పలేం ప్రభా, ఎంత ప్రసంగికులమైనా నువ్వే మాట్లాడు, దేవునికి స్తోత్రం. అవునా కాదా చెప్పండి? ఎదుటి వారి స్పందనతో సంబంధం లేకుండా దేవుడు చెప్పమన్న మాట చెప్పే దైవజనుడు కావాలి. గట్టిగా ఆమేనని చెప్పండి ఒకసారి. నువ్వు చెప్పమంటే నేను చెప్తాను, కానీ వాళ్ళు మంచోళ్ళు కాదు అని అనబట్టే కదా యోనాకంత తిప్పలు వచ్చింది. దేవునికి స్తోత్రం చెప్పరే? అవునా కాదా చెప్పండి? ఎదుటి వాడి స్పందనతో నీకు సంబంధం లేదు. వాడు వింటాడే వినడా, నువ్వు ప్రకటించాలి, నువ్వు చెప్పాలి. అది కఠినమైన మాట అయినా ప్రమాదకరంగా కనిపించిన దేవుడు చెప్పమన్న మాట చెప్పే దమ్మున్నవాడే దైవజనుడు. దైవజనుడైన యెషయా రాజైన హిజ్కియా వద్దకు పంపించబడినాడు, గుర్తుందా? ఏం చెప్పాడు వెళ్ళి? రాజు చిరంజీవి అనాలి యాక్చువల్గా, కానీ ఆ రోజు ఇన్ఫర్మేషన్ ఏంటి?
యగునుగాక
Death notice.
నీవు బ్రతుకవు,
చచ్చిపోతావు,
ఇల్లు చక్కబెట్టుకో
అని చెప్పడానికి వెళ్ళాడు. కాబట్టి ఇప్పుడు రాజు చిరంజీవి అగును కాకంటే కుదురుద్దా? మాట్లాడరే, కుదరదు. కాబట్టి ఎందుకు సల్లకొచ్చే ముద్దదాచరం వేసు రక్తం ఏం చేయం? తిన్నగెళ్ళిపోయి రాజు చిరంజీవి కాదు, రాజు ఇల్లు చక్కబెట్టుకోవాలి, ఎందుకంటే నువ్వు బతకవు, చచ్చిపోతావు. ఎవడన్నా చెప్తాడా సార్? దాన్ని కొంచెం మసాలా వేసి కొత్తిమీర వేసి కొంచెం మేనేజ్ చేసి, ఎందుకంటే రాజుగారికి అంత నన్ను చచ్చిపోవాలంటావరా నువ్వు, అరే అనేసాయి అని చచ్చిపోయాడు అనుకో, వీడు చచ్చినా చంపేస్తారు గ్యారంటీగా. అటు సత్తా సత్తా కూడా చంపగలడు రాజు కదా. అందుకని రాజు దగ్గరికి పోయి అంత మాట చెప్పే ధైర్యం ఉంటుందా? యాక్చువల్గా ఇలా దేవుని చిత్తం ప్రకటించబడింది, కానీ మేము ప్రార్థిస్తున్నాం, మీరు కలవరపడకండి రాజా, కనిపెడదాం. ఏదో మసాలా అయ్యాలా? దేవుడు ఏం చెప్పమంటే చెప్పండి అంతే. వెంటనే ఆ రాజు గోడ వైపు తిరిగి కన్నీరు కార్చి ప్రార్థన చేశాడు. ఈ దైవజనుడు ఆ ఇంటి నడిమి శాల దాటి బయటకు వెళ్ళక ముందే దేవుడు మరలా కనపడి, అతడు ఏడుస్తున్నాడు రా, ప్రార్థన చేస్తున్నాను నానా, సర్లే స్వస్థపరుస్తాను, బ్రతికిస్తానని చెప్పుబో అంటే, ప్రభువా ఇప్పుడే స్వస్థమని చెప్పినా మళ్ళీ పోయి ఏం కాదురా బతుకుతామంటే, ఇంక రేపు పొద్దున్న నా మాట ఎవడు పట్టించుకోడు, సీరియస్గా ఉండదు సావని.
కొంచెం ప్రజలు జనం అన్న భయం వస్తుంది. ఇప్పుడే సస్తామని చెప్తే 5 నిమిషాలు పోయి ఏం కాదులే అంటే ఎవడు వింటాడు రేపు పొద్దున్న మాట. హే ఇట్నే చెప్తారు పాస్టర్లు, భయపెడతారు, ఏముండదాడా అంటారు. అన్నాడా చచ్చిపోతావు అని చెప్పమంటే ఏం కాదు బతుకుతావు అని చెప్పమంటే ఇక్కడ మాట రావాలి కానీ మైక్ సొంత మాట ఉండకూడదు. ఇది మైకు, ఇది బోరా. ఈయన ఏం చెప్తుంది? నా చేతిలో ఇది ఎలాంటి ఒక మైకు, దేవుని చేతిలో దైవజనుడు అంతే. దేవుడు బ్రతుకుతావని చెప్పమంటే చెప్పాలా, నువ్వు చస్తావని చెప్పమంటే మీరేమర్థం చేసుకోవాలి? దైవజనుడు ఒక మైకు మాత్రమే కాదు మీకు. ఏమనలేదా మీరు? మంచి ఆదరణ ప్రసంగం, కృపా కిరణాలు చెప్తే మీకేమో బా ఇంత చక్కదనాల దైవజనుడు మాకు పంపిన యేసయ్యా నీకు స్తోత్రం హల్లెలూయా. అది ఏమన్నా కొంచెం ఆ రోజున రేపు పడింది అనుకో గట్టిగా, ఈ సందం తెచ్చిందేంద్రా, పెట్టు ట్రాన్స్ఫర్ పెట్టు, ఎక్కడ దుర్మార్గం ఇది. ఇప్పుడు ఈ కృపాకిరణాలు మంద కాదు, ఆ ఉగ్రతా పవనాలు మంద కాదు, రెండు ఆయనవే. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మేమేం చేసేది? దేవుని స్తోత్రం. ఆయన ఏం చెప్పమంటే అదే కదండి. మీ పాస్టర్ గారు ఎవరో, మీరు ఏ ఏ సంఘాల నుంచి వచ్చారో నాకు తెలియదు, కానీ ఏ పాస్టర్ గారైనా దేవుడు చెప్పమన్న మాట చెబుతాడు. అది అతని సొంత మాట కాదు. నా మీద కోపగించుకునే తన్నాడు పాస్టర్ గారు అని ఏం ఫీల్ అవ్వద్దని మీ అందరికీ మనవి చేస్తున్నాను.